శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత ఈవేళ మనం 12వ అధ్యాయం భక్తి యోగము నుండి 5వ శ్లోకాన్ని పరిశీలన చేసుకున్నాం. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతి దుఃఖం దేహావద్భిరవాప్యతే. భగవానుడు చెప్తూ ఉన్నాడు, నిర్గుణోపాసనా మార్గము దేహాభిమానము గలవారికి చాలా ప్రయాసగా నుండునని ఇచ్చట తెలుపబడినది. అది లేని వారికి చాలా సులభముగా ఉండును. అనగా దేహ అహంభావము లేక ఇంద్రియ నిగ్రహము కలిగి నిష్కామ కర్మానుష్ఠానము చేతను ఈశ్వరోపాసన చేతను చిత్తశుద్ధిని బడసిన వారికి ఈ యొక్క నిర్గుణోపాసన ఎందు ఏమీయూ కష్టముండదు. ఈ శ్లోకము యొక్క మొదటి పాదమునందు నిర్గుణోపాసన అధిక తర్లేశవంతమై యుండునని చెప్పుట దేహాభిమానము గల వారికి అనియు, ఇంద్రియ నిగ్రహము లేని వారికి అనియు, సగుణోపాసన చే చిత్తశుద్ధిని బడయని వారికే అనియు గ్రహించవలెను. దేహాభిమానము లేని వారికి, ఇంద్రియ నిగ్రహము గల వారికి నిర్గుణ మార్గము అతి సులభముగా నున్నదై జీవుని పరమాత్మ సాన్నిధ్యమునకు తప్పక చేర్చగలదని వెనుకటి శ్లోకములందు భగవానుడు చెప్పి ఉండిరి కదా. విషయమును ఈ సందర్భమున ఈ విషయమును జ్ఞాపకమునకు తెచ్చుకొనవలెను. కాబట్టి సాధకులు మొట్టమొదటనే అవ్యక్త అనగా నిరాకార నిర్గుణ మార్గమునకై పరువిడక దేహాభిమానమును దోషమును భగవదుపాసన నిష్కామ కర్మ ధ్యాన అనుష్టముల వలన తొలగించుకొని ఇంద్రియ నిగ్రహమును అభ్యసించి క్రమముగా నిర్గుణ పరబ్రహ్మమందు చిత్తమును ప్రవేశింపజేసినచో అత్తరి ఏ ప్రయాస లేకయే దైవ ప్రాప్తి రూప లక్షణం సిద్ధించగలదు. పరమార్థరంగమున ప్రవేశించి సాధకులు అనేకులు బ్రహ్మమును గూర్చి ఉపాసనాధుల సలుపుచున్నను ఉత్తమ ఫలితములను పొందజాలకపోవుటకు కారణం ఈ శ్లోకమున చక్కగా తెలుపబడినది. క్షేత్రమును శుద్ధపరచక విత్తనం వేసినచో ఏమి లాభము?
ఆ విధంగా పునాది గట్టిగా లేక మేడ కట్టినచో నిలుచున, అట్లే హృదయమందలి దేహాభిమానము మున్నగునవి తొలగనిచో బ్రహ్మమందు మనస్సు నిలువదు. సాధకులి విషయమును బాగుగా జ్ఞప్తి ఎందుంచుకొనవలెను. వాస్తవముగా ధ్యానము గాని ఉపాసన గాని ఎంతయో ఆనందకరమైన పరిస్థితి. అది సచ్చిదానంద సాగరమును గూర్చిన విషయము కదా. అందు కష్టమెందులకుండును? అది ప్రయాసను పోగొట్టునదే కాని కలుగజేయునది కాదు. కానీ జనులు దానిని ఆచరించు పద్ధతిని తెలుసుకొనజేయలక దేహాభిమానమున కష్టమును అనుభవించుచున్నారు. కావున సగుణోపాసనమున కొంతకాలము మెలిగి దేహాభిమానమును పోగొట్టుకొని తదుపరి నిర్గుణోపాసన అవలంబించుట ఉత్తమోత్తమము అని మనకిక్కడ భగవానుడు తేట తెల్లు చేశారు. అనన్య భావముతో తన్ను గూర్చి ధ్యానించు వారిని సంసార సాగరము నుండి ఉద్ధరించెదనని రెండు శ్లోకముల ద్వారా భగవానుడు మనకు తెలియచేస్తాడు. రేపటి రోజున మనం 6వ శ్లోకాన్ని చూద్దాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.